అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో మలబద్ధకానికి మంచి వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. మలబద్ధక సమస్య సమస్త రోగవర్ధకం మలబద్ధకం అన్నారు మహర్షులు. అంటే అనేక రోగాలను పెంచేదిగా ఈ మలబద్ధకం ప్రధాన పాత్ర వహిస్తుందంటే ఆశ్చర్యం వేస్తుంది. ద్రవాహారము, నీరు తక్కువగా తీసుకోవడము, అకాల భోజనము, fast foods, junk foods, bakery foods, ice creams ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడము, అదేవిధంగా నిద్ర సరిగ్గా పోకపోవడము, మల విసర్జన సమయానికి చేయకపోవడము, మల విసర్జన సమయాన్ని ఆపుకోవడము, వృద్ధాప్యము, సహజంగానే కొందరిలో పేగులలో చలనశక్తి తక్కువగా ఉండడము, కొన్ని రకాలైనటువంటి వ్యాధులు, ఆయా వ్యాధులకు వాడేటువంటి కృత్రిమ రసాయన ఔషధాలు, మానసిక ఒత్తిళ్ళు ఇలాంటివన్నీ కూడా ఈ మలబద్ధకానికి కారణమవుతూ ఉంటాయి. మరి ఈ మలబద్ధకం వల్ల కొన్ని వ్యాధులు వస్తాయి, ఉన్నటువంటి వ్యాధులు ఎక్కువయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకే మలబద్ధకం సమస్త రోగవర్ధకం అని మహర్షులు చెప్పడం జరిగింది. మరి ఇటువంటి మలబద్ధకాన్ని సహజ సిద్ధంగా, ప్రకృతి సిద్ధంగా లభించేటువంటి ఆహార ఔషధాలతో, ఇతర మూలిక ఔషధాలతో వాడి ఆ యొక్క సమస్యని తొలగించేందుకు ప్రకృతి చక్కనైనటువంటి ఉపాయాలని, పరిష్కార మార్గాలని మనకి ప్రసాదించింది. వాటిల్లో అనుభవపూర్వకమైనటువంటి ఒక చక్కటి వైద్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి మీరందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి వైద్యాన్ని రాసుకుంటే ఎవరికి ఏది ఎప్పుడు ఎలా అవసరమవుతుందో అప్పుడు ఆ యొక్క సహజసిద్ధమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాన్ని వాడి ఎలాంటి దుష్పరిణామాలు దరిచేరకుండా క్షేమదాయకంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. తెలుసుకుందామా మరి? మలబద్ధకం తగ్గేందుకు చక్కటి గృహ వైద్యం. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు అందరు రాసుకోండి. కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు అని రాసుకోండి. కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు, ఉప్పు, నిమ్మకాయలు, ఒక 200 ml నీరు. ఇది ఈ యొక్క ఔషధం తయారు చేసేందుకు కావాల్సినటువంటి పదార్థాలు. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు కలిపి తయారు చేసినటువంటి చూర్ణం ఏదైతే ఉందో దాన్ని త్రిఫల చూర్ణం అంటారనమాట. ఈ త్రిఫల చూర్ణము సంవత్సరం అంతా కూడా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఈ త్రిఫల చూర్ణము మనకి మార్కెట్లో దొరుకుతుంది. అంటే కరక్కాయ పెచ్చులు, తానికాయ పెచ్చులు, ఉసిరికాయ పెచ్చులు కలిపి తయారు చేసినటువంటి చూర్ణం. ఈ యొక్క చూర్ణాన్ని మనకై మనం స్వయంగా తయారు చేసుకోవచ్చు. అంటే కరక్కాయలను తెచ్చుకొని దంచి లోపల విత్తనాలు తీసేసి ఆ బొప్పిని ఎండించి పౌడర్ చేసుకోవాలి. అట్లే తానికాయలను కూడా దంచి లోపల విత్తనాలను తీసేసి పై పెచ్చుని ఒకరోజు ఎండించేసేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఉసిరిక పెచ్చులు మనకు మార్కెట్లో కూడా దొరుకుతాయి కాబట్టి ఆ ఉసిరిక పెచ్చులను కూడా తెచ్చుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ మూడింటిని సమానంగా కలిపి తయారు చేసినటువంటి చూర్ణం ఏదైతే ఉందో దాన్నే త్రిఫల చూర్ణం అంటారు. ఈ యొక్క త్రిఫల చూర్ణము ఇంతకుముందే చెప్పినట్లు ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఈ త్రిఫల చూర్ణం కూడా దొరుకుతుంది. కాబట్టి మీరు సక్రమమైనటువంటి త్రిఫల చూర్ణాన్ని వాడాలి. ఇక్కడ మరొక విషయం కూడా మనం తెలుసుకోవాలి. ఈ త్రిఫల చూర్ణం తయారు చేసేటప్పుడు కొన్ని కొన్ని కంపెనీల్లో మనకు మార్కెట్లో కూడా వాళ్ళు తయారు చేసేటటువంటి ఈ త్రిఫల చూర్ణము లోపల విత్తనాలతో సహా పొడి చేసి మనకు మార్కెట్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు సక్రమమైనటువంటి త్రిఫల చూర్ణాన్ని వాడడం వల్ల చాలా చక్కనైనటువంటి ఆశాజనకమైనటువంటి సమ్యక్ సద్య వెంటనే శీఘ్రమైనటువంటి ఫలితాలు కనిపిస్తాయి. లేదంటే ఒక్కొక్కసారి ఈ త్రిఫల చూర్ణంలో వాడేటువంటి కరక్కాయ విత్తనాలు, అదేవిధంగా తానికాయ విత్తనాల యొక్క చూర్ణం కూడా అందులో కలవడం వల్ల మరి ఒక్కొక్కసారి సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కూడా కలగవు. కాబట్టి ప్రామాణికమైనటువంటి కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి త్రిఫలా చూర్ణం తెచ్చుకోండి, లేదా మీకే మీరు తయారు చేసుకోండి. ఈ విధంగా వాడినప్పుడు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ త్రిఫల చూర్ణం అంతా కలిపేసేసి ఉంచుకున్నటువంటి ఈ త్రిఫల చూర్ణాన్ని ఒక 5 గ్రాములు తీసుకోండి. అంటే ఒక టీ స్పూను త్రిఫల చూర్ణాన్ని తీసుకోవాలి. అట్లే ఒక టీ స్పూను త్రిఫల చూర్ణాన్ని తీసుకోవాలి. ఈ ఒక్క టీ స్పూను త్రిఫల చూర్ణాన్ని 200 మిల్లీలీటర్ల నీళ్ళల్లో వేసేయాలి. అట్లే 1 గ్రాము ఉప్పు కూడా అందులో వేసేయాలి. ఈ విధంగా వేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద 200 మిల్లీలీటర్ల నీటికి గాను 100 మిల్లీలీటర్ల నీరు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టేసి అందులో అరబద్ద నిమ్మరసం కలిపి సేవించాలి. ఇంతే. ఈ యొక్క సేవన ఎలా ఉండాలంటే సమస్య కొద్దిగా ఉన్నటువంటి వాళ్ళైతే రోజు రాత్రి పడుకునేటప్పుడు తీసుకుంటే సరిపోతుంది. కొంతమందికి ఈ మలబద్ధక సమస్య మరీ ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు మాత్రము ఉదయం ఒక్కసారి తీసుకోవాలి, రాత్రి పడుకునేటప్పుడు మరొక్కసారి ఇదే పద్ధతిలో ఆ కషాయాన్ని తయారు చేసుకొని తీసుకోవాలి. కొన్నాళ్ల పాటు ఈ విధంగా వాడిన తర్వాత మలబద్ధక సమస్య అదుపులోకి వచ్చిన తర్వాత రోజు ఒక్కసారి మాత్రమే వాడితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల క్షేమదాయకమైనటువంటి ఫలితాలు, సంతృప్తికరమైనటువంటి ఫలితాలు అతి శీఘ్రంగానే కలుగుతాయి. ఇక్కడ మరొక విషయం కూడా మీరు గమనించాలి. ఈ రోజుల్లో మరి బీపీ పేషెంట్స్ కూడా ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక సందేహం రావచ్చు, మరి డాక్టర్ గారు మీరు ఉప్పు చెప్పారు కదండి, ఆ ఉప్పు వాడడం వల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందేమో కదా, మాకు బీపీ ఉంది కదా అని చెప్పేసి. అలాంటి వాళ్ళు మాత్రము మరి ఆ ఔషధంలో ఉప్పు మినహాయించి కేవలం కషాయాన్ని, అంటే త్రిఫలచూర్ణ కషాయాన్ని తయారు చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు నిమ్మరసం వేసుకొని తీసుకోవాలన్నమాట. కాబట్టి ఉప్పు బీపీ పేషెంట్లు మినహాయించి మరి కాళ్ళు చేతులు వాపులు ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కిడ్నీ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు మినహాయించి మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంచుమించుగా కొన్నాళ్ల పాటు ఈ విధమైనటువంటి ఔషధాన్ని తయారు చేసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చూశారు కదా, ఈరోజు ఈ కార్యక్రమంలో మలబద్ధక సమస్యకి అత్యంత క్షేమదాయకమైనటువంటి అనుభవపూర్వకమైనటువంటి వైద్య విధానాన్ని గురించి తెలుసుకున్నారు కదా. మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.